వైసీపీ ప్రభుత్వం రైతుల వెన్ను విరుస్తోందని టీడీపీ నేత ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మండిపడ్డారు. అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గంలో ఆయన బుధవారం పర్యటించారు. ఇటీవల కురిసిన వర్షాలకు గోళ్లపురంలో దెబ్బతిన్న కంది పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ రైతు పంట పండిస్తేనే ప్రజల కడుపు నిండుతుందని, అటువంటి రైతులు వర్షాలతో నష్టపోతే 277 కోట్ల రూపాయలను మాత్రమే ఇన్పుట్ సబ్సిడీగా ఇచ్చిందన్నారు. మొత్తంగా రైతులకు 17,000 కోట్ల రూపాయలు నష్టం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని బాలకృష్ణ హెచ్చరించారు.
రైతు కష్టపడి పండించిన పంట మన 5 ఏళ్ళు ఆ నోట్లోకి వెళ్తేనే మన కడుపు నిండితేనే మన బుర్ర పనిచేస్తుంది, సరైన ఆలోచనలు వస్తాయి. నష్టపోతే ప్రభుత్వం ఇచ్చిందంతా 277 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ. అంటే నష్టపోయిందంతా 17,000 కోట్లు పంట నష్టపోతే ఇవాళేమో మరి ఇవాళ వీళ్ళు ఇచ్చిన సబ్సిడీకి విత్తనాలు కూడా సరిపోవు రేపు రైతులకి, కూలీలు కూడా రావు. వైకాపా ప్రభుత్వం మేము రైతుల పక్షపాత ప్రభుత్వం, మేము రైతుల ప్రభుత్వం అంటుంది. మరి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం సుమారుగా 40 లక్షల మంది రైతులు బాగుపడ్డారు లేదా? ఎంత 3,000 సుమారు 760 కోట్ల రూపాయలు ఆనాడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. రైతులంటే అందరికీ సంబంధించిన వాళ్ళు
కొంచెం వెనక్కి ముత్యాలు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఉద్యమానికి సంసిద్ధులు కావాలి. ఇప్పుడు ఈ సమాజంలో రెండే రెండు ముఖ్యమైనవి, ఒకటి వ్యవసాయం, రెండోది రవాణా, సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్. రైతుల గురించి చెప్పాను, మరి వాళ్ళ నేను రవాణా గురించి చెప్తున్నాను. ఇదే అంతే, వీడు పండించిన పంట ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకి ఎగుమతి కావాలన్నా రవాణా సంస్థ. సో వీటికి వీటికి ముడిపడి ఉన్నాయని నేను హెచ్చరిస్తున్నాను. రెచ్చగొట్టకండి, రెచ్చగొడితే తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని.